Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు వీడియోలో july మాసంలో కన్యా రాశి వారికి వారి గోచార మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కన్యా రాశికి అధిపతి బుధగ్రహం. కన్యా రాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటే వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే కన్యా రాశి వారికి july మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశాధిపతి బుధగ్రహం పంతొమ్మిది july రెండు వేల ఇరవై నాలుగు వరకు కర్కాటక రాశిలో ఉండి ఇరవై july రెండు వేల ఇరవై నాలుగు నుండి ఆయన వ్యయస్థానమైనటువంటి ఈ యొక్క సింహరాశిలో స్థితి పొందబోతున్నారు. ద్వితీయ నవమాధిపతి శుక్రుడు అవుతారు. ఈ శుక్రగ్రహం july ఆరవ తారీఖు వరకు మిథున రాశిలో మిత్రక్షేత్రంలో ఉండి ఏడు july నుండి ఆయన కర్కాటక రాశిలో స్థితి పొందబోతున్నారు. తృతీయ అష్టమాధిపతి కుజగ్రహం ఆయన స్వస్థానం మేషంలో అష్టమ స్థానంలో పదకొండు july వరకు ఉంటారు. పన్నెండు july నుండి నైన్త్ హౌస్ తొమ్మిదవ స్థానానికి రాబోతున్నారు. ఆ చతుర్థ సప్తమాధిపతి ఈ యొక్క గురుగ్రహం తొమ్మిదవ స్థానంలో వృషభంలో స్థితి పొంది ఉన్నారండి. మరి కన్యారాశి వారికి పంచమ షష్టాధిపతి ఐదు ఆరవ స్థానాధిపతి శని వక్రీకరించి కుంభరాశిలో స్థితి పొంది ఉన్నారు. రాహు ఏడవ స్థానంలో, కేతు మీ యొక్క జన్మరాశిలో స్థితి పొంది ఉన్నారు. మరి రవి విషయానికి వచ్చే వరకు రవి పదిహేను july వరకు మిథునంలో ఉంటారు. పదహారు july నుండి ఆయన ఏంటంటే సో కర్కాటకంలో స్థితి పొందబోతున్నారు లాభస్థానంలో మీ రాశి నుండి. సో ఇది గ్రహస్థితి అండి. మరి విద్యార్థులకు ఎలా ఉంటుంది అంటే పంచమాధిపతి శనైశ్వరుడు వక్రీకరించి ఉన్నారు. వక్రీకరించిన గ్రహం వెనక స్థానం చూస్తుంది, ఐదవ స్థానం మీద టచ్ చేస్తుంది. మళ్ళీ పంతొమ్మిది వరకు మీ యొక్క రాశాధిపతి బుధుడు చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఏంటంటే పంచమి బుధ దృష్టి, అదేవిధంగా శుక్రుడి యొక్క దృష్టి తొమ్మిదవ అధిపతి ఉంది కాబట్టి విద్యార్థులు ఈ మాసంలో ఎక్సలెంట్గా వాళ్ళు పర్ఫామ్ చేస్తారు, పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు. అనుకున్న విధంగా అనుకున్న కాలేజీలో అడ్మిషన్ పొందే అవకాశం చాలా బలంగా ఉంది. మీరు సాటర్న్ కాస్త వక్రీకరించారు కాబట్టి మచ్ ఎఫర్ట్స్ ఎఫర్ట్స్ పెట్టిన తర్వాత విదేశీ విద్య కూడా పరిస్థితులు అనుకూలిస్తాయి. సో సజావుగా ముందుకు సాగుతాయి ఆఫ్టర్ మచ్ ఎఫర్ట్స్ అని చెప్పాలండి. మరి వృత్తిలో ఎలా ఉంటుంది అని అంటే దశమాధిపతి బుధుడు లాభంలో ఉన్నాడు. This is best point పంతొమ్మిది వరకు. అదేవిధంగా శుక్రుడు కూడా మొదటి వారంలో మీకు తొమ్మిదవ అధిపతి భాగ్యాధిపతి దశమంలో ఉండి మంచి యోగం అంటారు. సో పన్నెండవ అధిపతి రవి కూడా పదిహేను వరకు ఉన్నారు. అంటే వృత్తిలో ఏంటంటే మీరు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తారు అని చెప్పాలండి. ఫేవరబుల్ టైం అని చెప్పాలి. ఈవెన్ ప్రైవేట్ రంగంలో ఉన్నవారికి కూడా మచ్ ఎఫర్ట్స్ తర్వాత మీకు ఏదైనా కాస్త శాలరీ పెరగటము, ఒక పొజిషన్ నుంచి ఇంకో పొజిషన్కి తీసుకెళ్ళడం మిమ్మల్ని అనేది జరుగుతుంది. ఏది ఏమైనా గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నవారికి, గవర్నమెంట్ రంగంలో ఉన్నవారికి ఏదైనా శుభవార్తలు వినటము, పాజిటివ్ న్యూస్ అనేది వినటం కావచ్చు, గతంలో పెండింగ్ ఉన్న బకాయిలు కావచ్చు, ప్రమోషన్స్ కూడా ఏమన్నా ఉంటే అవి తప్పకుండా వాటికి మార్గము సుగమం అవుతుందని చెప్పాలి. వృత్తిపరంగా ప్రయాణాలు ఉంటాయి. మరి కొంతమంది అనుకూల ప్రాంతాలకు కూడా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం కూడా ఉంది. ప్రైవేట్ రంగం, కార్పొరేట్ రంగంలో ఉన్నవారు మీరు చేస్తున్న ఎఫర్ట్స్, మీరు పెడుతున్న ఎఫర్ట్స్, మీరు చేస్తున్న కష్టం ఎప్పటికప్పుడు ట్రాన్స్పరెంట్గా అప్డేట్ చేస్తూ ఉంటే మీ పై వారికి, మేనేజ్మెంట్కి. దీనివల్ల ఏంటంటే వాళ్ళ అటెన్షన్ మీ మీద ఉంటుంది. సో ఎవరో చెప్పే విషయాలు వారు నమ్మకుండా ఫోకస్ మీ మీద ఉండటం వల్ల ఏంటంటే మీకు ఏదో రాబోయే ప్రమోషన్లో కూడా మీకు ఉపయోగిస్తుందండి. సో కాబట్టి ఏంటంటే బాగుంటుంది. అదేవిధంగా మీ యొక్క అఫీషియల్స్తో కూడాను తొమ్మిదవ స్థానాధిపతి పదిలో ఉన్నాడు కాబట్టి ఏంటంటే మీ యొక్క పై వారితో, అఫీషియల్స్తో కూడా మంచి కమ్యూనికేషన్ ర్యాపో మెయింటైన్ చేస్తారు అని చెప్పవచ్చు. మరి వ్యాపారంలో ఏ విధంగా ఉంటుందంటే వ్యాపారాధిపతి గురుడు తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు, మీకు మీ రాశి నుండి లాభంలో ఉన్నాడు. ఇక్కడ వ్యాపారం ద్వారా బాగుంటుందండి. ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ లాంటివి ఉంటాయి. బహుదూరంలో ఉన్నవారు చక్కగా మీకు సహకరిస్తారు అని చెప్పవచ్చు. కానీ ఏదేమైనా రాహు ఏడవ స్థానంలో ఉన్నారు అంటే ఏంటంటే సో ఏదైనా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు, ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే సో వ్యాపార విస్తరణ ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పవచ్చండి. సో సీనియర్ సపోర్ట్ కూడా దొరుకుతుంది. ఏడవ స్థానాలు తొమ్మిదిలో ఉండి మీ యొక్క రాశి మీద దృష్టి పెట్టారు కాబట్టి సీనియర్స్, ఎక్స్పర్ట్స్, మీ రంగంలో ఉన్న వారి యొక్క సపోర్ట్ కూడా దొరుకుతుంది. మరి ఆర్థిక సంబంధమైన విషయాలు ఏ విధంగా ఉన్నాయంటే ఇక్కడ మీకు సీక్రెట్ మనీ కావచ్చు, ఏదైనా అనుకోని ధనం కూడా కాస్త వచ్చే అవకాశం ఉంది. కుజుడు అష్టమంలో ఉండి చతుర్థ దృష్టి చేత మీ యొక్క లాభాన్ని వీక్షిస్తూ ఉంటారు కాబట్టి అంటే అనుకోని ధనం వస్తుంది. అదేవిధంగా కుజుడు బుధ లాభంలో ఉన్నారు కాబట్టి మీరు పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, వాటి ద్వారా కూడా ధనాదాయం పొందుతారు. ఖర్చు కూడా అలానే ఉంటుందండి. ఎప్పుడైతే కుజుడు పన్నెండవ తారీఖు నుండి మీకు తొమ్మిదవ స్థానానికి వచ్చి పన్నెండు చూస్తూ ఉంటారో తండ్రి గారి health విషయంలో కావచ్చు, పూర్వీకుల ప్రాపర్టీ విషయంలో కావచ్చు, ఖర్చు ఖర్చు కూడా గోచరిస్తూ ఉంది. అదేవిధంగా మీరు బిజినెస్ పరంగా బిజినెస్ కోసం ఫండ్స్ని కూడా మీరు రైజ్ చేస్తారు అని చెప్పవచ్చండి. ప్రాపర్టీ విషయంలో చూస్తే అక్కడ మీ చతుర్థ స్థానంలో రవి శుక్రుడు చూస్తూ ఉంటారు. మొదట్లో రెండో వారం వరకు రవి, మొదటి వారంలో శుక్రుడు. కాబట్టి ఏంటంటే కొంతమంది విదేశాల్లోనో బహుదూరంలో వేరే రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేస్తూ సంపాదిస్తూ ఉంటారు. అలాంటి వారు వారి దృష్టి అంతా జన్మస్థానం మీద, జన్మస్థానం వద్ద ప్రాపర్టీ కొనుక్కునే ప్రయత్నాలు చేస్తారండి. సో సఫలీకృతమయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఇవన్నీ కూడా గోచార ఫలితాలు. మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకోండి. మీకు జరుగుతున్న దశలు కూడా అనుకూలంగా ఉంటే, అంతర్దశలు అనుకూలంగా ఉన్నా డెఫినెట్గా మీకు ఫలితాలు పాజిటివ్గానే ఉంటాయి. So check yourself.
మరి వైవాహిక జీవితంలో ఏ విధంగా ఉంటుంది అంటే ముఖ్యంగా లైఫ్ పార్ట్నర్తో, జీవిత భాగస్వామితో కలిసి పిలిగ్రిమేజ్ చేస్తారు. మీ యొక్క రాశిలో కేతు ఉన్నారు, తొమ్మిదిలో కుజుడు ఉన్నారు, ఆధ్యాత్మిక యోగం అంటారు. సో పేరొందిన గుళ్ళు, దేవాలయాలు సందర్శన చేస్తారు. కాకపోతే మొదట్లో ఏంటంటే మొదటి హాఫ్లో పర్టికులర్గా పదకొండవ తారీఖు వరకు కూడా మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో కొంత క్లాసెస్ ఉండే అవకాశం ఉంది. మీ యొక్క లైఫ్ పార్ట్నర్ యొక్క బిహేవియర్లో తేడాస్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి రెండో వారం తర్వాత ఒకరికొకరు సపోర్ట్ చేసుకునే అవకాశం చాలా బలంగా ఉంది. కుటుంబ విషయంలో ఏ విధంగా ఉంటుందంటే చతుర్థాధిపతి గురుడు తొమ్మిదిలో ఉన్నారండి. కుటుంబ ఆస్తులు ఇంప్రూవ్ చేస్తారు. మదర్ health విషయంలో కూడా బాగుంటుంది. అదేవిధంగా బహుదూర ప్రయాణాలు చూసే అవకాశం, వాహన సౌఖ్యం బాగా అందుతుంది. కానీ సిబ్లింగ్స్ విషయంలో తృతీయాధిపతి కుజుడు అష్టంలో ఉన్నాడు. ముఖ్యంగా ఏంటంటే మీకు యంగర్ సిబ్లింగ్స్, మీ తోబుట్టువులు పర్టికులర్ మీకంటే చిన్నవాళ్ళు, చెల్లెలు కావచ్చు, తమ్ముళ్ళతో వీళ్ళతోటి కాస్త అసంతృప్తి ఉంటుంది. చిన్నపాటి ఆర్గ్యుమెంట్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. బట్ సెకండ్ హాఫ్లో ఎప్పుడైతే కుజుడు మళ్ళీ రాశి మారి గురుడితో కలుస్తారో సో మంచి ఆలోచన విధానంతో పాజిటివ్గా ఉంటుంది. కుటుంబంలో సత్సంబంధాలు నెరవేరుస్తారు, బాగా ఉంటుందని చెప్పాలండి. ముఖ్యంగా ఏంటంటే కుజుడి యొక్క దృష్టి మీ యొక్క ద్వితీయ మీద ఉంది కాబట్టి వాక్కులో కూడా కాస్త సరళత్వం వహిస్తే ఈ మాసంలో మంచి ఫలితాలు ఉన్నాయి. ఎందుకు అంటే గ్రహాలన్నీ కూడా శుభస్థానం తొమ్మిది పది స్థానాలు ఇట్లా ఉన్నాయి కాబట్టి సో ఎక్కువగా శుభ ఫలితాలు అందుకుంటారు. మరి ఆరోగ్య విషయంలో ఏంటంటే మీ యొక్క రాశాధిపతి బుధుడు పదకొండులో ఉన్నాడండి, బాగానే ఉంది. కాకపోతే పెద్ద health ఇబ్బందులు కనపడట్లేదు. జతరాశిలో ఉన్నాడు కాబట్టి జలుబు, స్నీజింగ్, ప్రయాణాల పరంగా వచ్చేటువంటి ఈ డస్ట్ అలర్జీ లాంటివి ఇబ్బంది పెడతాయి, అంతేకాని పెద్దగా ఇబ్బంది లేదు. కాకపోతే ఇక్కడ చిన్న చర్మ సంబంధమైన ఇబ్బందులు, చెస్ట్ కంజెషన్, జలుబు ఇట్లాంటివి ఉంటాయి. ఇంకేంటంటే ముఖ్యంగా ఈ యొక్క లోన్లీనెస్ అనేది కాస్త కనపడుతూ ఉంది. ఎందుకంటే మీ యొక్క రాశిలో కేతు ఉన్నాడు. సో కేతు వైరాగ్య భావనలు ఇస్తుంది, లోన్లీనెస్. ఇప్పుడు అందుకని బుధుడు కూడా మళ్ళీ ఇరవై తారీఖు నుంచి ట్వెల్త్ హౌస్కు, ట్వెల్త్ is idealness, loneliness కాబట్టి సేవాభావం అలవర్చుకుంటారు, లోన్లీగా ఉండే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఏంటంటే health పరంగా చూస్తే సో సింపుల్గా ఏంటంటే నడక, ప్రాణాయామం, దాంతోపాటుగా ఈ యొక్క సపోర్ట్, ప్రాణాయామం, ధ్యానం సపోర్ట్ తీసుకుంటే సో మీ పనులన్నీ చకచక చక్కగా కంప్లీట్ చేసుకోగలుగుతారండి. మొత్తం మీద చూస్తే ఏంటంటే గ్రహస్థితులు అయితే అనుకూలంగా ఉన్నాయి. సో మీ యొక్క ఆలోచన విధానం, మీ యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్ కనుక కరెక్ట్గా వేసుకొని మీరు కనుక యాక్షన్లోకి దిగితే డెఫినెట్గా మంచి ఫలితాలే అందిపుచ్చుకుంటారని చెప్పవచ్చు. మీకు ఇంకా కన్యారాశి వారి జీవిత రహస్యాలు కావాలి అంటే, మీ యొక్క పూర్తిగా రాశి గురించి తెలుసుకోవాలంటే కన్యారాశి వారి జీవిత రహస్యాలు అనే వీడియో రీసెంట్ డేస్లో రిలీజ్ చేయడం జరిగింది. అందులో ఏంటంటే మీ యొక్క శారీరక మానసిక స్థితి, మీ యొక్క కుటుంబ జీవితం, వృత్తి వ్యాపారాలు, సంతాన సంబంధమైన విషయాలు, మీకు పనికొచ్చే రంగులు, సంఖ్యలు, మీకు సరిపడా గాతవారం, గాత తిథి, గాత నక్షత్రం ఏంటి, ఇవన్నీ కూడా దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. అదేవిధంగా శని కూడా, శనిగ్రహం కూడా వక్రీకరించబోతున్నారు జూన్ ముప్పై నుండి నవంబర్ పద్నాలుగు వరకు. ఆ వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది ఈ మధ్య కాలంలో. సో ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు జతపరుస్తాం. దాని ద్వారా ఏంటంటే వక్రీకరించిన శనిగ్రహం ప్రభావం వల్ల ఈ యొక్క కన్యారాశి వారికి ఏ విధమైన శుభాశుభ ఫలితాలు ఉంటే ఏ రెమెడీ చేసుకుంటే బాగుంటుందో కూడా చక్కగా వివరించడం జరిగిందండి. మరి ఈ మాసంలో july మాసంలో మీరు చేసుకోవాల్సిన రెమెడీస్ ఏంటంటే, రాశాధిపతి బుధుడు కనుక విష్ణు సహస్రనామావళి పఠనం చేయటం, ముఖ్యంగా శని ఆరులో ఉండి కుజుడు పదకొండు వరకు ఎనిమిదిలో ఉంటాడండి. ప్రయాణాల విషయంలో సడన్గా కొన్ని చిన్న చిన్న యాక్సిడెంట్ కానీ, ప్రమాదాలు కానీ, ఇంజరీస్ కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రతిరోజు మహామృత్యుంజయ మంత్రం పదకొండు సార్లు పఠించండి. హనుమాన్ చాలీసా పఠిస్తే మంచి ఫలితాలు అందుకుంటారు. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.